And particularly as a Christian worker.
ముఖ్యంగా క్రైస్తవ పనిచేసే వాళ్ళు ఇక్కడ ఎక్కువగా పరీక్షించబడతారు.
When Jesus Christ was in full-time work for three and a half years,
యేసుక్రీస్తు ప్రభువారు మూడున్నర సంవత్సరాలు పూర్తి కాలపు సేవలో ఉన్నప్పుడు
there the tests in money were even more,
అక్కడ డబ్బు విషయంలో పరీక్షించబడటం అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది.
because now he was not earning.
ఎందుకంటే ఇప్పుడు ఆయన సంపాదించట్లేదు,
He was dependent on others.
ఆయన ఇప్పుడు వేరే వాళ్ళ మీద ఆధారపడి ఉన్నాడు.
Now in the New Testament, we read about two ways in which Christian workers supported themselves.
క్రొత్త నిబంధనలో రెండు రకాలుగా క్రైస్తవ పనివాళ్ళు వాళ్ళని వాళ్ళు పోషించుకున్నట్లు మనం చూస్తాం.
One demonstrated by the Apostle Paul, who, because his job was like a tent maker, he could carry his needle around everywhere and
ఒక విధానమేమో పౌలు వలె. పౌలు డేరాలు కుడుతూ ఉండేవాడు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ తన సూదిని తీసుకువెళ్ళేవాడు.
stitch tents and earn a living
ఆ డేరాలు కుట్టుకుంటూ తను తాను పోషించుకుంటూ ఉండేవాడు.
and support himself. And he did that.
ఆ విధంగా తను తాను పోషించుకుంటూ వచ్చాడు.
Not everywhere. And
ప్రతి చోట ఆ విధంగా చేయలేదు.
we read that the church in Philippi would support him financially and he would receive it.
Philippi సంఘము ఆయనకు సహాయం చేసినట్లుగా మనం చూస్తాం, ఆయన తీసుకున్నట్లుగా మనం చూస్తాం.
But in a number of other places like Ephesus and Thessalonica and Corinth, he never took any money from the people he served.
కానీ అనేక ఇతర ప్రదేశాల్లో మనం చూసినట్లయితే ఆయన ఎవరికైతే సేవ చేశాడో వాళ్ళ దగ్గర నుండి ఆయన తీసుకోలేదు. ఎఫెసి, తెస్సలోనిక, కొరింథీలో మనం చూస్తాం.
So he didn't live by a rule. He, he lived by being sensitive, sensitive to the Holy Spirit to see whether it was right or appropriate to take in this situation or wrong. And in many cases, he wouldn't.
ఆయన ఏదో ఒక రూల్ పెట్టుకొని ఆ విధంగా జీవించలేదు. కానీ అనేక చోట్ల ఇక్కడ తీసుకోవటం సరి అయినదా కాదా అని పరిశుద్ధాత్మ మీద ఆధారపడి ఆ సున్నితత్వం కలిగి ఉండి ఆ విధంగా చేశాడు. అనేక చోట్ల ఆయన తీసుకోలేదు,
He supported himself.
తను తానే పోషించుకున్నాడు.
But then there are others like Peter who were fishermen. They couldn't carry their boats everywhere or fish everywhere.
కానీ పేతురు వంటి ఇతరులు ఉన్నారు. ఆయన చేపలు పట్టే జాలరి. ఆయన వెళ్ళిన చోటల్లా తన పడవను తీసుకెళ్ళలేడు. ప్రతి చోట చేపలేమి ఉండవు.
They were supported financially by believers.
వాళ్ళ ఆర్థిక అవసరాల నిమిత్తం విశ్వాసుల మీద వాళ్ళు ఆధారపడ్డారు.
And Jesus was this like that too.
యేసుక్రీస్తు ప్రభువు కూడా ఆ విధంగా ఉన్నారు.
He was a carpenter,
యేసుక్రీస్తు ప్రభు వారు వడ్రంగి పనిచేశారు.
and he was supported by People who gave him gifts.
ప్రజలు ఇచ్చిన కానుకల మీద ఆయన ఆధారపడ్డారు.
So I want to show you this verse in Luke's Gospel and chapter eight.
లూకా సువార్త ఎనిమిదో అధ్యాయంలో మనం చూసినట్లయితే
It says in Luke chapter eight about a number of people who followed Jesus. Some of them were women.
ఇక్కడ లూకా ఎనిమిదిలో మనం చూస్తాము, యేసుక్రీస్తు ప్రభువుని అనేక మంది అనుసరిస్తూ ఉన్నారు. అయితే కొంతమంది స్త్రీలు కూడా అందులో ఉన్నారు.
In Luke chapter eight, verse two, and among them were some rich women,
లూకా ఎనిమిది రెండులో మనం చూసినట్లయితే ఆ స్త్రీల్లో కొంతమంది ధనవంతురాళ్ళైన స్త్రీలు ఉన్నారు.
like Joanna, verse three, the wife of Chuza,
హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యయగు యోహన్నా,
Herod's steward, and Susanna, and many others
Susanna మరియు మిగిలిన అనేక మంది ఆయనతో ఉన్నారు.
who were contributing to their support out of their private means.
వీరును ఇతరులు అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి.
So there were numerous people who were supporting Jesus' band of twelve apostles and himself and other people in the team financially.
కాబట్టి ఇక్కడ అనేక మంది యేసుక్రీస్తు ప్రభువును, ఆయన యొక్క పన్నెండు మంది శిష్యులను, ఆయనతో ఉన్న మిగిలిన వాళ్ళని కూడా వీళ్ళు ఉపచారం చేస్తూ ఉన్నారు వాళ్ళకి.
Herod's steward, palace manager's wife.
హేరోదు యొక్క గృహ నిర్వాహకుని భార్య,
He must have been earning quite a big salary.
అతనికి ఎంతో ఎక్కువ జీతం వస్తూ ఉండొచ్చు.
And she was giving large sums of money.
ఆమె ఎంతో ఎక్కువ డబ్బు ఇస్తూ ఉంది.
And that's why they needed a treasurer.
అందుకే వాళ్ళకి ఒక కోశాధికారి కావాలి.
And that's why Judas Iscariot carried a bag with him where all this money that people were giving for Jesus' ministry was kept.
అందుకే ఇస్కరియోతు యూదా ఎక్కడైతే యేసుక్రీస్తు ప్రభు వెళ్తారో అక్కడికి డబ్బు సంచి తీసుకొని అందరూ ఇచ్చే డబ్బుని తీసుకొని ఆయన దాచిపెడుతూ ఉన్నాడు.
Now, there are a number of things that we can see from the attitude that Jesus had towards this money.
ఈ డబ్బు పట్ల యేసుక్రీస్తు ప్రభు వారు ఎటువంటి వైఖరిని కలిగి ఉన్నారో మనం అనేక విషయాలు ఇక్కడ చూడొచ్చు.
And it's very important for all those who are in full-time Christian work.
పూర్తి కాలపు క్రైస్తవ సేవలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది ఎంతో ప్రాముఖ్యమైంది.
If they really say they're following Jesus' example in this area,
ఈ విషయంలో వాళ్ళు నిజంగా యేసుక్రీస్తు ప్రభువుని వెంబడిస్తున్నాము అని చెప్పినట్లయితే,
because there God has given us an earth, an example on earth of how a man should live who is in full-time Christian work.
పూర్తి కాలపు క్రైస్తవ పని చేసే ఒక పరిచారకుడు ఈ భూమి మీద ఎలా జీవించాలో దేవుడు యేసుక్రీస్తు ప్రభువుని ఒక మాదిరిగా ఈ భూమి మీద ఉంచాడు.
He's given us an example in Jesus earning his living as a carpenter, how a man should live in a secular job.
ఒక వ్యక్తి లౌకిక ఉద్యోగంలో ఎలా ఉండాలో యేసుక్రీస్తు ప్రభు వడ్రంగి పని చేస్తూ ఈ భూమి మీద జీవించిన జీవితాన్ని మాదిరిగా ఉంచాడు.
And he's given us an example again in Christ as a full-time worker, how a Christian worker should live in relation to money.
ఒక పూర్తి కాలపు క్రైస్తవ పరిచారకుడు డబ్బు విషయంలో ఏ విధంగా జీవించాలో యేసుక్రీస్తు ప్రభువుని మాదిరిగా ఉంచాడు.
Jesus never received a salary from anyone.
యేసుక్రీస్తు ప్రభువు ఎవరి దగ్గర నుంచి జీతముగా డబ్బుని పొందలేదు.
He never offered a salary to his disciples.
తన శిష్యులకి ఎప్పుడూ జీతాన్ని ఆయన ఇవ్వలేదు.
He never mentioned his needs to anyone. He had a Father in heaven,
తన అవసరాన్ని ఎవరితో ఆయన చెప్పలేదు.
and he would tell his needs only to his Father.
పరలోకంలో ఆయన తండ్రిని కలిగి ఉన్నాడు. తన అవసరాలన్నీ తన తండ్రితోనే చెప్పుకునేవాడు.
He never encouraged his disciples to advertise their financial needs.
వారి ఆర్థిక అవసరాలను ఇతరులతో పంచుకోమని ఆయన ఎప్పుడూ తన శిష్యులను ప్రోత్సహించలేదు.
That would be insulting their Father in heaven.
ఆ విధంగా చేసినట్లయితే పరలోకంలో ఉన్న తమ తండ్రిని వాళ్ళు అవమానించినట్లే.
They were to trust their Father to provide their needs.
వారి అవసరాలను తీర్చడానికి వారి తండ్రినే వాళ్ళు నమ్మాలి.
We never find anywhere in the New Testament anyone asking people to support himself in the ministry.
పరిచర్యలో నాకు ఆర్థిక సహాయం చేయండి అని ఇతరులను అడిగినట్లు క్రొత్త నిబంధనలో ఎవరిని మనం చూడం.
Paul was very eager to urge people to support others who were in need.
అవసరంలో ఉన్న ఇతరులకు సహాయం చేయమని పౌలు అడిగేవాడు.
And that's right. Jesus himself urged people to give money to the poor.
యేసుక్రీస్తు ప్రభు కూడా పేదలకు సహాయం చేయమని ఇతరులకు చెప్తూ ఉండేవాడు.
But supporting themselves, they trusted their Heavenly Father to take care of them.
కానీ వాళ్ళ ఆర్థిక అవసరాల నిమిత్తము వాళ్ళ పరలోకపు తండ్రి మీదే వాళ్ళు ఆధారపడ్డారు.
This is the New Testament way.
క్రొత్త నిబంధన యొక్క విధానం ఇది.
Christianity has unfortunately lowered those standards.
దురదృష్టవశాత్తు క్రైస్తవ్యం ఏం చేసిందంటే ఆ ప్రమాణాలను క్రిందకు దిగజార్చింది.